హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథ వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఎంకరేజ్ మీ యార్. అలాగే కథ కొంచెం డ్యూరేషన్ పెంచండి, రెండు పార్ట్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇప్పటికే పెద్దది ఇస్తున్నాను, కానీ ట్రై చేస్తాను యార్. ఒక్క టెన్ డేస్ ఆగండి, కొంచెం పనులున్నాయి, అవి క్లియర్ అయ్యాక తప్పకుండా ఇస్తాను. మది కోరిన ప్రణయం పార్ట్ థర్టీ త్రీతో మీ ముందుకు వచ్చేసాను. లైక్ చేయడం మర్చిపోకండి, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. అద్వైత్ అడిగిన ప్రశ్నకి కొన్ని కొన్ని మర్చిపోలేం సార్, మర్చిపోవాలని ప్రయత్నించినా కూడా మర్చిపోలేము, మర్చిపోకూడదు కూడా అని అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది భూమి. భూమి అన్న మాటకి భూమి వెనకాలే వంటగదిలోకి వెళ్తూ, మర్చిపోలేని కొన్ని విషయాలు నీ గుండెల్లో పెట్టుకొని భారం ఒక్కదానివే మోయకపోతే నా అన్న వాళ్ళకి ఆత్మీయులకి చెప్పుకోవచ్చు కదా. మూడు సంవత్సరాలు అవుతున్నా ఇంకా నువ్వు మమ్మల్ని ఆత్మీయులుగా చూడట్లేదు. నీ గతాన్ని చెప్పుకొని నీ భారం దించుకోవాలి అని కూడా అనుకోవడం లేదు. అంత చెప్పుకోలేని గతమా భూమి నీది అని అడుగుతాడు అద్వైత్. నా నోటితో నేను చెప్పలేని పరిస్థితి సార్. చెప్పాక ఇప్పుడు మీకు నా మీద ఉన్న ఈ అభిప్రాయం అప్పుడు ఉంటుందో లేదో కూడా తెలియదు. అందుకే చెప్పలేకపోతున్నాను సార్ అని మనసులో అనుకుంటూ, కొన్ని కొన్ని తెలుసుకోకపోవడమే మంచిది సార్, అనవసరంగా బాధపడాలి మీరు కూడా. పదండి భోజనం చేదురు, ముందు పెదనాన్నకి ఫోన్ చేయండి అని అంటుంది వండినవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ. ఏంటో ఇరవైలో అరవై ఏళ్ల ముసలమ్మలా మాట్లాడతావు ఒక్కొక్కసారి. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను విను భూమి, నువ్వు చెప్పకపోయినా నీ గతం తెలుసుకోవడానికి మేము ప్రయత్నం చేయడం మొదలు పెడితే తొందరగానే తెలుసుకోగలం. కానీ నీకిష్టం లేకుండా మేమది చేయకూడదు అనుకుంటున్నాం. కొంచెమైనా మమ్మల్ని నీ సొంత వాళ్ళు అనుకుంటే నీకు చెప్పాలి అనిపిస్తుంది. నువ్వు మాత్రం మమ్మల్ని పరాయి వాళ్ళగానే చూస్తున్నావు. ఏదో నీ మీద జాలిపడి మేము షెల్టర్ ఇచ్చినట్టుగానే ఫీల్ అవుతున్నావు. నీకు ఒక విషయం తెలుసా భూమి, మా నాన్నని నువ్వు కాపాడావు అన్న ప్రేమ మా అమ్మకి ఉన్నా మనిషి నచ్చకపోతే ఎంతో కొంత ఇచ్చి లేదా వాళ్ళకి ఏదో ఒక సహాయం చేసి అక్కడితో వాళ్ళ గురించి ఆలోచించడం మానేస్తాం. కానీ నువ్వు ఇక్కడ దాకా రావడానికి, మా అందరిలో ఒకదానిగా ఉండడానికి కారణం మాత్రం మా అమ్మ మనసుకి నువ్వు బాగా నచ్చావు. మా నాన్నమ్మ ఎప్పుడూ అంటుంది, ఏదైనా బంధాలు మనకి రాసిపెట్టి ఉంటేనే ఒకరికి ఒకరం కలుస్తామంట.
ఎక్కడో పల్లెటూరులో వేరే జిల్లాలో పుట్టిన నువ్వు మా నాన్నని కాపాడడం, మా ఇంటికి చేరడం, మా అందరిలో ఒకదానిగా మెలగడం, ఇదంతా నువ్వు ఈ ఇంటికి రావాలని రాసిపెట్టి ఉండడం వల్లే. నీతో బంధం ఈ ఇంటికి ముడిపడి ఉంది, అది గుర్తుపెట్టుకో. పరాయి వాళ్ళలా మమ్మల్ని చూడడం మానేసేయ్ అని అంటాడు అద్వైత్. ఇప్పుడు ఇదంతా ఎందుకులేండి సార్, నేనేమి మిమ్మల్ని పరాయి వాళ్ళలా చూడడం లేదు. ముందు పెదనాన్నకి మీరు ఫోన్ చేయరు కానీ నేను చేసుకుంటాను అని ఫోన్ తీసుకొని హర్ష గారికి ఫోన్ చేస్తుంది భూమి. హర్ష గారు ఫోన్ లిఫ్ట్ చేసి, నేను రావడం కొంచెం లేట్ అవుతుందిరా, ఒక పేషెంట్ని అబ్జర్వేషన్లో ఉంచాను, నువ్వు భోజనం చేసేసి పడుకో, ఆద్యని తోడుగా పిలుచుకుంటే పిలుచుకో అని చెబుతారు హర్ష గారు. ఎంత లేట్ అవుతుంది పెదనాన్న? గంట పట్టొచ్చురా అని చెబుతారు ఆయన. నేను చదువుకోవాల్సినవి ఉన్నాయిలే, వెయిట్ చేస్తూ ఉంటాను అంటుంది భూమి. టైము తొమ్మిది అయిపోతుంది, భోజనం చేసేసే, నా కోసం వెయిట్ చేయకు, నేను ఇంకో గంటలో వస్తాను, కావాలంటే చదువుకుంటూ వెయిట్ చేయి, తిండి తినకుండా ఉంటే మాత్రం ఊరుకోను భూమి అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు హర్ష గారు. లేట్ అవుతుంది కదా మామకి, రా నాతో పాటు నువ్వు కూడా భోజనం చేయి, నేనొక్కడినే తినలేను అని భూమి చేయి పట్టి తన పక్కన కూర్చోబెట్టుకొని బౌల్స్లో ఉన్నవి తనే ప్లేట్లో వడ్డిస్తాడు అద్వైత్. ఇక తినకపోతే ఊరుకోడని అద్వైత్తో కలిసి భోజనం చేస్తూ, మీరు ఫారెన్ వెళ్లకుండా ఇక్కడే ఎంటెక్ చేస్తున్నారు, మీ అన్నగారేమో ఫారెన్ నుంచి ఇక్కడికి రావడం లేదు, ట్విన్స్ అయినా మీ ఇద్దరిలో ఎంత డిఫరెన్స్ ఆలోచనల్లో. ఆయన గారు ఉంటే ఉండొచ్చు, మా అన్నను కూడా ఆయనతో పాటు ఉంచేశారు. ఎప్పుడు వస్తారో మీకేమైనా ఐడియా ఉందా అద్వైత్ సార్ అని అడుగుతుంది భూమి. తెలియదు భూమి ఎప్పుడు వస్తారు అన్నది. అన్నయ్య అంత సీక్రెట్ బాక్స్, ఏదీ చెప్పడు, అవసరమైన విషయాలు మాత్రమే చెబుతాడు. డిన్నర్ అయిపోవడంతో మామ వచ్చిందాకా నేను ఉంటాన్లే, నువ్వు వెళ్ళి పడుకో అని చెబుతాడు అద్వైత్. ఆహా, ఆ బుక్స్ ఒకసారి తిరిగేస్తాను ఈరోజు, టాపిక్స్ ఏమి ఉన్నాయో తెలుసుకుంటే అప్పుడు ఒక టైం టేబుల్ వేసుకోవచ్చు, ఎప్పుడు ఏది చదువుకోవాలి అని చెబుతూనే డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి మొత్తం సర్దేసి వచ్చి కూర్చుంటుంది భూమి. ఉఫ్, ఆ బుక్స్ అన్నిటినీ మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసి నీ బుర్రలోకి పంపించేస్తే పోతుందేమో అని నవ్వుతూ వైజయంతి గారికి ఫోన్ చేసి, మామ రావడానికి టైం పడుతుందంట, మామ వచ్చిందాకా నేను ఇక్కడే భూమికి తోడుగా ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసి పాటలు పెట్టుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చుంటాడు అద్వైత్.
వైజయంతి గారు ఫోన్ కట్ చేయగానే అద్వైత్ ఎందుకు అక్కడ ఉండడం, తననే ఇక్కడికి రమ్మనొచ్చు కదా, హర్ష వచ్చిందాక ఇక్కడే ఉంటుంది. అయినా అసలు వాడు ఇక్కడ భోజనం చేయడమే మానేశాడు, ఇక్కడ తినమని చెప్పొచ్చు కదా అని అంటారు మహాలక్ష్మి గారు. భూమి చేతి వంట రుచి చూసిన వాళ్ళు మీ కోడళ్ళు వండిన ఫుడ్ తినలేరులే నానమ్మ, అందుకే అన్నయ్య అక్కడికి వెళ్తున్నాడు, నేను కూడా వెళ్ళాలి కానీ జ్వరం వల్ల వెళ్ళలేకపోయాను అని ఆద్య అనగానే నెత్తి మీద టపీమని ఒకటి వేస్తారు స్రవంతి. అబ్బా అమ్మా, అసలే జ్వరం అంటే తల మీద కొడతావేంటి, లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఎవరు వండింది తిని బతికారు మీరు అని చిరుకోపంగా అడుగుతారు స్రవంతి. అందుకని జ్వరంతో ఉన్న పిల్లని కొట్టొచ్చా అడుగుతుంది చిరుకోపంగా ఆద్య. జ్వరంతో ఉన్న పిల్లలు సైలెంట్గా పడుకుంటారు, ఇలా వాగుతూ కూర్చోరు, కాసేపు సైలెంట్గా ఉండు అని స్రవంతి గారు అనేసరికి సైలెంట్ అయిపోతుంది ఆద్య. ఈ టైంలో అద్వైత్ అక్కడ ఎందుకులే, భూమిని తీసుకొని ఇక్కడికే రమ్మని చెప్పు వైజయంతి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు మహాలక్ష్మి గారు. ఆవిడెందుకన్నారో అర్థం కాని వారు కాదు కదా వైజయంతి గారు. ఫోన్ చేసి అద్వైత్కి అదే విషయం చెబుతారు. తను చదువుకుంటుంది మా, ఇప్పుడు డిస్టర్బ్ చేయడం ఎందుకు, మామ రాగానే వచ్చేస్తానులే అని ఫోన్ కట్ చేస్తాడు అద్వైత్. వీడు చెప్పింది వినడు అని ఫోన్ పక్కన పెడుతూ అంటారు వైజయంతి గారు. పోనీలే అక్క, అత్తయ్య గారు రూమ్లోకి వెళ్ళిపోయారు కదా, తనే వస్తాడులే అని అంటారు స్రవంతి. అందరి డిన్నర్ అయిపోయాక కిచెన్లో అన్నీ సర్దుతూ ఉండగా అత్తయ్యకి భయం స్టార్ట్ అయినట్టుందక్క అని అంటారు స్రవంతి. ఒక వయసులో ఉన్న అమ్మాయి అబ్బాయి చనువుగా ఉంటే పెద్దవాళ్ళకి వచ్చే అనుమానం, భయం కామన్ కదా అని అంటారు వైజయంతి గారు. ఆ విషయంలో మనమేమీ భయపడనవసరం లేదు, మన పిల్లలు ఎంత లిమిట్లో ఉండాలో అంతే ఉంటారు. ఇక భూమి గురించి అయితే చెప్పక్కర్లేదు, ఒక గీత గీసేసుకుంది తన చుట్టూ అంటారు స్రవంతి. మన పిల్లల మీద మనకి నమ్మకం ఉంది, పెద్దవాళ్ళు ఏదేదో ఆలోచిస్తారు, చాలా చూస్తారు కదా అలాంటివి, వాళ్ళ భయాలు వాళ్ళకి ఉంటాయి. ఇప్పుడు పిల్లలు ఏమైనా ఒకరికొకరు ఇష్టపడతారేమోనని ఆవిడ భయం అని ఆలోచిస్తూ అంటారు వైజయంతి గారు. అక్క, నేనొకటి అడుగుతాను చెప్పు, అద్వైత్ భూమి విషయంలో కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నాడు. ఒకవేళ తన మనసులో భూమి మీద ఇష్టం ఉంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడితే నువ్వు ఎలాంటి డెసిషన్ తీసుకుంటావు మరి అడుగుతారు స్రవంతి.
నీకు ఒక విషయం చెప్పనా స్రవంతి? భూమిని దక్షకి జోడీగా చేయాలని నా కోరిక. ఇది ఇప్పుడు వచ్చింది కాదు తెలుసా? ఫస్ట్ టైం వాళ్ళిద్దరినీ పక్క పక్కన చూసినప్పుడు అనిపించింది. అదెలా అక్క? దక్షని చూస్తేనే వణికిపోతుంది. అలాంటిది వాడికి భార్యగా తనని నువ్వెలా ఊహించుకుంటున్నావు? అడుగుతారు స్రవంతి. అలాంటి భయం ఉన్న చోటే తొందరగా ప్రేమ కూడా పుడుతుందని నా నమ్మకం స్రవంతి. ఒకటి గమనించావా? దక్ష కోపం ప్రదర్శిస్తూనే తన మీద కేర్ కూడా చూపిస్తున్నాడు. పైగా ఏ అమ్మాయిలతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడు. వాళ్ళ పేర్లు కూడా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడు. అలాంటిది భూమికి నల్లత్రాచు అంటూ పేరు పెట్టాడు. మన ముందే పిలుస్తున్నాడు. భూమి మీద అథారిటీ చూపిస్తాడు. అవన్నీ చూశాక నాకైతే వాళ్ళిద్దరికీ ముడివేయాలని కోరికైతే బలంగా ఉంది. అత్తయ్యకి ఇష్టం లేకపోయినా ఒప్పించైనా భూమిని ఇంటి కోడలుగా చేసుకోవాలి అని ఆశగా ఉంది. ఒకవేళ అద్వైత్ భూమి ఒకరినొకరు ఇష్టపడితే నా కోరిక తీరకపోయినా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి అయినా భూమిని ఇంటి కోడలుగా చేసుకుంటా. ఈ ఇంటి కోడలు భూమి అవ్వాలని నా ఆశ, అంతకు మించి ఏమీ లేదు. నీ అభిప్రాయం ఏంటి భూమి మీద అని అడుగుతారు వైజయంతి గారు. బంగారం అక్క, తన గతమేంటో మనకి తెలియకపోయినా తనని చూస్తున్నాం కదా, నాకేమీ అభ్యంతరం లేదు మన ఇంటి కోడలుగా భూమి వస్తే. కాకపోతే పట్టింపులు ఎక్కువ ఉన్న అత్తయ్య ఏమంటారో. అత్తయ్యకి ప్రేమలంటే ఇష్టముండదు. కానీ మనం భూమిని ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకొని అందరం ఒక మాట మీద ఉంటే అత్తయ్య మాత్రం ఏమంటారు? ఒప్పుకుంటారులే. అందులో భూమి అంటే ఆవిడికి ఇష్టం ఉందిలే. పిలిచి మరీ పక్కన కూర్చోబెట్టుకొని కబుర్లు చెబుతారు కదా. ఇప్పుడైనా ఆవిడ భయం ఏంటంటే ఒక వయసులో ఉన్న అబ్బాయి అమ్మాయి బాగా చనువుగా ఉంటే ఎక్కడ తప్పు చేస్తారు, ఫిజికల్గా ఎక్కడ అట్రాక్ట్ అవుతారో అని భయం. మన పిల్లలు అసలు అలాంటి వాళ్ళు కాదు కదా, మనం ఆ విషయం గురించి ఆలోచించక్కర్లేదు అని అంటారు వైజయంతి గారు. పెద్దవాళ్ళకి ఆ భయం ఉండడం సహజమేలే, చూస్తున్నారు కదా అలాంటివి ఎన్నో అంటారు స్రవంతి. సర్లే, మనం మాట్లాడుకున్నది మన మధ్య ఉండనివ్వు, ఇప్పుడప్పుడే బయటకు రానివ్వకు. ఆ భూమి గారికి తెలిసిందంటే ఇక్కడ నుంచి పారిపోయినా పారిపోతుంది అలాంటి పిల్లే అని వైజయంతి గారు అనడంతో అదైతే నిజం. ఇప్పటికీ మనం తనకి షెల్టర్ ఇస్తున్నాము. ఆ విశ్వాసం ఉంచాలి అన్న ఆలోచనలోనే ఉంది. ఎవరితో రిలేషన్ పెంచుకోవడం లేదు గమనించావా అక్క? ఇన్ని సంవత్సరాలు అయినా నిన్ను మేడమే అంటుంది. నన్ను చిన్న మేడం అనే అంటుంది. కనీసం ఎన్నిసార్లు చెప్పాం ఆంటీ అని అన్నా పిలవమని. కానీ పిలవడం లేదంటేనే అర్థమవుతుంది కదా తను కేవలం ఇక్కడ షెల్టర్ కోసం మాత్రమే ఉంటుందని, అంతకంటే ఎక్కువ ఆశపడదని. తన గతం ఏంటో తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి అర్థం కావడం లేదు. తన వాళ్ళని తన దగ్గరికి చేర్చాలి. ప్రతిసారి బా బాధపడుతుంది తప్ప అసలు విషయం చెప్పడం లేదు. ఏంటో ఈ పిల్ల అని అంటూ కిచెన్లో నుంచి బయటికి వస్తారు ఇద్దరు. హర్ష గారు వచ్చే వరకు ఉండి ఇంటికి వచ్చేస్తాడు అద్వైత్. వచ్చారా అన్నయ్య అడుగుతారు వైజయంతి గారు. వచ్చారు కాబట్టేగా వచ్చాను నేను. గుడ్ నైట్ మా అని పైకి వెళ్ళిపోతాడు అద్వైత్. తర్వాత రోజు నుంచి భూమి ఇంకొంచెం జాగ్రత్త పడడం మొదలు పెడుతుంది. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు గమనించుకుంటూనే వెళ్ళడం మొదలు పెడుతుంది. భూమి చెప్పినా వినకుండా ఆకాష్ తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉన్నాడు. కాలగర్భంలో మరో రెండు నెలలు గడిచిపోతాయి. రోజులాగానే తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గార్డెన్లోకి వచ్చిన భూమికి ముందు రోజు వైజయంతి గారు చెప్పిన మాట గుర్తొచ్చి అద్వైత్ వాళ్ళ గార్డెన్లోకి వెళుతుంది. గుడిలో పూలమాల ఇచ్చి రావాలి, అమ్మవారి పూజ ఉంది, ఒక మాల కట్టమ్మా ఉదయాన్నే అని చెప్పింది గుర్తుపెట్టుకొని గార్డెన్లో ఉన్న పూలు కోస్తూ చిన్నగా పాట హమ్ చేస్తూ ఉంటుంది భూమి. ఫాస్ట్గా మాల కట్టేసి ఇంట్లో పెట్టేసి వెళ్దామని వైజయంతి గారి ఇంట్లోకి వెళుతుంది. లోపలికి వచ్చి పూల పూలమాల పెట్టేసి వస్తున్న భూమి పైనుంచి దిగుతున్న మనిషిని చూసి, ఏంటి అద్వైత్ సార్ ఇంత ఉదయాన్నే లేచి కిందకి వస్తున్నారు? మీరు ఇంత ఉదయాన్నే లేవడం వల్ల ఎక్కడో భూకంపమే వస్తుంది ఈరోజు. అది కూడా ఏదో వాకింగ్కి జాగింగ్కి వెళ్తున్నట్టు షూలు వేసుకొని దిగడం. డౌట్ లేదు, ఏదో జరగబోతుంది. అయినా ఇంత ఉదయాన్నే జాగింగ్కి వెళ్తున్నారు అంటే ఏంటి విషయం అని అంటూ ఎదురు వెళ్తుంది భూమి. సైలెంట్గా ఒక్కొక్క మెట్టు భూమి మాటలు వింటూ దిగుతుంటే, ఏంటి సార్ మాట్లాడను కూడా మాట్లాడడం లేదు, మౌనవ్రతం కూడా చేస్తున్నారా అని దగ్గరికి వెళ్ళేసరికి ఎదురుగా ఉన్న మనిషిని చూసి కళ్ళు పెద్దవి చేసి బొమ్మలా బిగుసుకుపోయి నిలబడిపోతుంది భూమి.
ఇదండి ఈ రోజుకి కథ. మిగిలిన కథ తెలియాలంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. ఇందులో ప్రచురిస్తున్న ప్రతి కథ నా సొంతంగా నా ఊహల్లో నుంచి నేను రాసుకొని ప్రచురిస్తున్నవే అయ్యారు. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching and listen.